అర్థమైపోయిందిరా బా. స్నేహం అనేది మన విశాఖపట్నం సముద్రం లాంటిది. కళ్ళ ముందు స్పష్టంగా కనపడద్ది, కావాల్సినంత గట్టిగా వినపడద్ది.
మరి లవ్
కుదురుదు బా, ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని పాడు చేసి వెళ్ళిపోద్ది.
కరెక్ట్.
ఈ క్షణం నుంచి నా లైఫ్లో లవ్ అనే పదానికి ప్లేసే లేదు.
ప్రియా, నీకు నిద్ర పట్టకపోతే నా గుండెల మీద వచ్చి పడుకో. నా గుండె చప్పుడు నన్ను ఇబ్బంది పెడితే దాన్ని కూడా ఆపేస్తాను.
పోతావురా పెచ్చన.
రే బా బా రే ఆగి
బా ఏంటండి అరాచకం? ప్రేమకు పరాకాష్ట అండి ఇది.
హలో హలో,
ఏయ్ ఏయ్ ఏంట్రా ఫోన్ మాడుతున్నావు? మీరిద్దరూ ఒకళ్ళొకరు ఎలా చూసుకుంటున్నారో తెలియదు కానీ ఇద్దరిని కలిపి ఐదు నిమిషాలు చూస్తే నాకు మద్రాస్ వచ్చేలా ఉంది.
love is blind, okay?
మరి ఎంతరా, మరి ఎంత?
బాబా వదిలేరా రే వదిలే, వాళ్ళ కూడా మనకెందుకు.
పాపంరా అమ్మాయి. సిస్టర్, నీ మంచి కోర చెప్తున్నాను, ముందు ఏయ్ ఏయ్ రాత్రిపూట కూలింగ్ గ్లాస్ ఏంట్రా? తేయ్ తేయ్ ముందు ఈయన్ని కట్ చేసి పడదప్పు. నీ రేంజ్ తగ్గట్టు మంచి కుర్రోడిని అన్నయ్య సెట్ చేసి పెడతాడు. ఓకేనా? ఫోన్ నెంబర్ ఉందమ్మా.
పదరాలింగ్, ఇక్కడ ఉంటే మనల్ని ఎడగొట్టేసేలా ఉన్నాడు.
ఏయ్ ఏయ్ చేదిరా చేదిరా
బాబా బాబా బా బా బారా. అరే మనకెందుకురా, హ్యాపీ మంతుందా.
తప్పురా.
సరే వాళ్ళ సంగతి మనకెందుకు కానీ ఆ బ్యాలెన్స్ నాకు బయలుదేరిపోదాం.
ఇందాకే కదరా స్నేహాన్ని సముద్రంతో పోల్చాను, సగంలో వెళ్ళిపోదా ఉంటాంట్రా.
సరే ఎంత తీసుకురాను?
మిగిలిన సగం తీసురా.
సరే అరే నీకు ఫుల్గా ఎక్కేసింది, ఎక్కడికి వెళ్ళకి ఇక్కడే ఉండు.
Are you okay?
నా బైక్ లేదు, ఆటో డబ్బులు అయిపోయి నీ బైక్లో డ్రాప్ చే.
పేరేంటి?
నీకెందుకు?
కొత్తగా ఉందా పేరు? నీకెందుకు?
ఎక్కువ మాట్లాడితే ఇక్కడే వదిలేస్తాను.
వదిలేసే ఆలోచన ఉంటే ఇందాక అక్కడే వదిలేసి ఉండాల్సిందే. ఇప్పుడు నీకు ఆ ఛాన్స్ లేదు.
ఏంటి?
Sorry, that was my mind voice. అయినా కాపాడేశాను, నువ్వు ఫీల్ అయిపో మాకు. నేను బేబత్సాను స్విమ్మర్ తెలుసా? కింద పడి ఉంటే స్విమ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ ఫ్రెష్గా తాగేవాడిని.
దిగు.
What happen?
నీకు స్విమ్మింగ్ వస్తే రన్నింగ్ కూడా వచ్చి ఉంటుందిగా, పరిగెత్తుకుంటూ వెళ్ళిపో.
ఏయ్ ఏయ్ ఏయ్,
అరే హరి బా, ఎవరు అమ్మాయి?
నీకెందుకు?
అరే ఫ్రెండ్ నా మాత్రం కూడా.
ఏయ్ పేరు అడిగితే అదే చెప్పింది రా బా.
అవునా, ఎలా ఉంది
మన ఏజ్కి యావరేజ్గా ఉంటేనే ఏం జిల్లా ఫీల్ అవుతాం. అలాంటిది ఏం జిల్లా ఉందిరా, ఎలా ఫీల్ అవ్వాలో తెలియట్లా.
మరి? ఇంకే దా ఫాలో అవుదాం.
మందు వేయకు ముందు ఒక మాట, వేసాక ఒక మాట చెప్పను బా. నా లైఫ్లో ఇంకా లవ్ అనే మాటకి ప్లేసే లేదు. దేవుడు అనేవాడు ఉంటే నాకు మళ్ళీ ఆ అమ్మాయి కనపడకూడదు.
ఎవరు పాప నువ్వు? అడిగేది నిన్నే.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి
చెప్పవేంటి? ఎవరు కావాలమ్మా?
ఏం చెప్పవేంటమ్మా?
చెప్పమ్మా.
నిన్నే చెప్పు.
అరే చెప్పవేంటి?
మీ అమ్మ వాళ్ళు ఎక్కడా?
నిన్నేనమ్మా అడిగేది, నిన్నే అడిగేది.
చెప్పమ్మా.
ఎవరు నువ్వు చెప్పు, ఎవరు కావాలి నీకు?
నిన్నే అడిగేది. అరే.
నీ పేరేంటి?
ఏయ్ ఏయ్, చిన్న పిల్లని పట్టుకుని
మాట్లాడు. ఇందాక నుంచి ఏం అడుగుతున్నా చెప్పట్లేదు బాబు.
దా కూర్చో. నీ పేరేంటి? ఆర్తి? పూజ? హాయ్ పూజ, ఏమైంది? ఫ్రెండ్కి జ్వరం వచ్చిందా? ఎక్కడుంటావు నువ్వు? ఏ స్కూల్ నీది? రెయిన్బో? రే, గాంధీనగర్ ఏరియాలో రెయిన్బో అనే పేరుతో డెఫెండమ్ స్కూల్స్ ఏమైనా ఉన్నాయో కనుక్కో.
ఓకే.
ఏ పొన్ను ఊడిపోయిందేంటి?
హరి అంటే మీరేనా? పూజని తీసుకెళ్ళడానికి వచ్చాం.
ఏంటండి ఇది? వీళ్ళ అమ్మ నాన్న దగ్గర కంటే మీ దగ్గర ఎక్కువ ఉంటారు. వాళ్ళకంటే ఎక్కువ బాధ్యత మీకే ఉండాలిగా.
సారీ అండి, ఇంకెప్పుడు ఇలా జరగనివ్వం.
దా క్యూటీ.
హలో,
ఇంకో ఐదు నిమిషాల్లో మినిస్టర్ గారి ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాం.
ఏం పర్లేదు అల్లుడు, మీరు రండి.
ఏర్పాట్లన్నీ ఓకేగా?
<laughs> Mind blowing.
Okay.
ఏయ్, ఏంటి రోడ్డు మధ్యలో బళ్ళాపి పిచ్చి పిచ్చికుందా? తీయండి బళ్ళనే.
<laughs> జిల్లా కొత్త, ఇక్కడున్న అందరూ ఇంత సైలెంట్ గా చూస్తున్నారంటే మ్యాటర్ ఏంటో అర్థం కాలేదా? వస్తుంది మినిస్టర్, తీసుకొస్తుంది నా అల్లుడు. ఒక్క అరగంట ఆగితే విగ్రహం ఓపెనింగ్ అయిపోద్ది. అప్పటిదాకా వెయిటింగ్ చేయలేనంటే ఓ పని చేద్దాం, నీ కోసం ఇక్కడున్నాళ్లలో ఒక్కడిని, ఎవడినన్నా ఒక్కడిని ఒక్కడిని హార్న్ కొట్టమను, బళ్ళు తీసేస్తాం. కొట్టమనండి సార్, కొట్టమను.
ట్రాఫిక్ ఆపి రోడ్డు మధ్యలో డిస్కషన్ ఏంట్రా పిచ్చిన?
ఏట్రా బలుపా?
గట్టిగా పట్టుకోరా. మాస్క్ తీరా, తీరా మాస్క్.
పొల్యూషన్ కోసం కట్టుకున్నాను రా. మీ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి అయినా పాత కక్షలు ఉన్నాయి ఏంటి ముసుకేసుకుని కొట్టడానికి? అంబులెన్స్కి దారి వాళ్ళని తెలియదురా.